Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి గోధుమ పుల్ల కలర్తో ఉన్నటువంటి, అలాగే మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి సత్యసాయి జిల్లా కదిరి తాలూక్ ఎన్పి కుంట మండల్ గ్రామం నుంచి రైతు అంజిగారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి కేవలం నాలుగు పళ్ళ దూడలు మంచి సైజులో ఉన్నాయి. అలాగే మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కానీ గ్యారంటీ ఇస్తామని చెప్పారు మరి రైతు ఫ్రెండ్స్. అలానే మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నారు. మరి రేట్ కూడా ఫిక్స్ కాట, బేరానికి వస్తే మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి వీటి వ్యవసాయ పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చని మనకు రైతు తెలిపారు ఫ్రెండ్స్. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా రైతు అంజి గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 6303628533, 6303628533. ఫ్రెండ్స్, మరి స్క్రీన్పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. మంచి సైజ్ గల దూడలని చెప్పారు మనకు ఫ్రెండ్స్. మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana farmer Creations friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.